మనం కర్నూలు నియోజకవర్గంలో కర్నూలులో ఉన్నాము. ఇక్కడ 2019 నుంచి ఇప్పటి వరకు హఫీజ్ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి పనులు, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ మోహన్ రెడ్డి గారు, టీజీ భరత్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ అభ్యర్థి అయితే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. అలాగే హఫీజ్ ఖాన్ గారు ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ అతను చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు ఏ విధంగా వచ్చినాయి, రేపు రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ అయితే బాగుంటుందా, షర్మిలమ్మ గారు అయితే బాగుంటుందా, ఎవరైతే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం.
మేలే మేలే మేలే.
మేలేనా? అంటే మేలంటే ఏమేం చేస్తారు సార్? సార్
ఏం లేదు, మనం వ్యాపారం కోసం మన పొద్దునే మనకేం తెలియదు అవెల్లా.
మీకు లోన్లు వచ్చినాయి సార్?
ఏం రాలే, లోన్ రూపాయి రాలే, రూపాయి లోన్ రాలే.
ముద్ర లోన్ వస్తుంది కదా సార్,
మేము అమ్ముకుంటున్నాం, మేము సొంతం తెచ్చుకుంటున్నాము, అమ్ముకుంటున్నాము, మా కష్ట జీతం మేము తింటున్నాము.
గవర్నమెంట్ నుంచి ఎలాంటి సాయం?
అంతవరకు ఏం లేదు గవర్నమెంట్ది.
ఈసారి మళ్ళీ ఏమైనా టీడీపీ కానీ అవకాశం ఉంటుందా సార్?
గ్యారంటీ ఉంటుంది, ఎందుకు ఉండదు, ఎందుకు ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది, గ్యారంటీ TDP, TG Bharat.
గ్యారెంటీ టీడీపీ ఉంటుందా? TG Bharat. ఒకవేళ ఎస్వి మోహన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసేట్టుంటుంది సార్?
అది కూడా బాగుంటుంది, పర్వాలేదు, అది కూడా బాగుంటుంది.
ఎస్వి మోహన్ రెడ్డి గారు ఎందుకు సార్ ఇప్పుడు మన ఉన్న ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేయట్లేడు సార్?
ఏం చేయడం లే, రోడ్లు సరిగా వేస్తలేడు.
రోడ్లు అస్సలే బాగాలేవా?
రోడ్లు లేవు. మున్సిపాలిటీ అంటారు, మున్సిపాలిటీలో రాత్రికి మీరు రాండి 7:30కు బీభత్సమైన దోమలు ఉన్నాయండి.
దోమలు
దోమల అది మిషన్లు పంపిస్తుండే ఆయన పాలనలో. ఇప్పుడు ఒక మిషన్ లే, ఒక వ్యాధిలే, దోమలే ఏమలే, సామాన్య కొడుకులారా అని విడిచిపెట్టేసినాడు.
విపరీతమైన దోమలు ఉన్నాయి,
ఎక్కడ చూడు దోమలే, ఎక్కడ చూడు దోమలే, ఏం పట్టించుకోవడం లేదు. ఇది
పట్టించుకోవడం లేదు సార్. ఇటు పోయేటప్పుడు కాలువ నిండింది అనుకున్న వర్షాకాలము, అక్కడ అది ఆ భూములు ఏమైనా కబ్జా అవుతున్నాయి సార్?
ఫుల్ డ్యామేజ్,
అవి
మొత్తం డినేజ్ నిండిపోతుంది. ఈ రోడ్లు మొత్తం రోడ్ల మీదకి వస్తాయి నీళ్ళు.
రోడ్ల మీదకి వస్తున్నాయి. దీని మీద మరి ఎట్లా సార్ చర్యలు ఏం తీసుకోవట్లేరు ప్రభు?
ఏం లేదు, ఇంకా మంచి ప్రభుత్వం వస్తే బాగా తీసుకుంటుంది అని ఆలోచన, అంతే, వేరేది ఏం లేదు.
అంతే, వేరే లేదంటే
కట్టే ఉంది ఇంకా. ఎవరు ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం, ఎవరు ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం అంతే.
ఎవరు ప్రభుత్వంలో నడుస్తుందా?
వాళ్ళు నడుస్తుంది అంతే.
మీకు ఎవరైతే బాగుంటుంది?
ఎవరైతే బాగుంది ఇప్పుడు ఏం చెప్పలేము. అప్పుడు టీడీపీ వస్తే బాగుంటుందని, టీడీపీ వస్తే బాగుంటుందని.
టీడీపీ, కాంగ్రెసా, బీజేపీ, టీజీ భరతా? టీడీపీ వస్తే ఎందుకు ఏమేమి అభివృద్ధి పనులు అవుతాయి
కొన్ని జరుగుతాయి, జరిగే పనులు జరుగుతాయి, కొన్ని జరిగే జరుగుతాయి పనులు.
సార్? టీజీ భరత్ పక్క ఎమ్మెల్యే అవుతారా ఇక్కడ?
పక్కన అవుతాడు, పక్క అవుతాడు.
సీఎం ఎవరు అవుతారు?
సీఎం అయితే నారా లోకేష్ అవుతాడు, నారా లోకేష్.
నారా లోకేష్, చంద్రబాబు నాయుడు కాడా?
వాళ్ళిద్దరూ కూడా తన్ని కొడుకులేం, ఎవరైతే ఉందాడ
మరి పవన్ కళ్యాణ్ కూడా పొత్తు పెట్టుకురు కదా జనసేనకు అవకాశం ఉండదు ఏమన్నా
కంపల్సరీ కావచ్చు, కావాలనుకుంటున్నాం.
కావాలనుకుంటారా? పాలన ఎలా ఉంది సార్?
పర్వాలేదు సార్, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఏమేం చేసిండు సార్?
వాళ్ళు ఎన్ని పథకాలు ఇచ్చినా అంతా కంప్లీట్ అయినాయి కదా. పథకాలు వాళ్ళవి అన్నీ కంప్లీట్ అయినాయి కదా సార్.
అమ్మ కూడా అన్ని పథకాలు అన్ని మంచిగా వస్తున్నాయి సార్.
వస్తుంది, మాకు పింఛన్ కూడా వస్తుంది. నేను హ్యాండిక్యాప్ని, పింఛన్ కూడా బాగానే వస్తుంది
పింఛన్ కూడా మంచిగా వస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలంటారా సార్?
సార్.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలంటారా?
రావాలా సార్? ఎవరు ఎవరు ఉండొచ్చు, దాని గురించి మేము అంత ఎక్కువ చెప్పలేము కదా.
టీడీపీకి అవకాశం ఉంటుందా సార్? మంచి చేస్తున్న తర్వాత మళ్ళీ ఇంకా టీడీపీకి ఎట్లా ఉంటుంది సార్?
ఆడవాళ్ళకే కదా సార్, మేము మాకు జరిగింది మాకు చేసిన దానికి చెప్పేస్తున్నాం అంతే. ఆడవాళ్ళు మళ్ళీ వస్తారా?
కరెంటు నీళ్ళు కింద మంచిగా వస్తాయి.
నీళ్ళు బాగానే వస్తున్నాయి సార్, నీళ్ళు బాగానే వస్తున్నాయి.
కరెంటు నీళ్ళు బాగానే వస్తున్నాయి సార్. ఇక్కడ ఏమైనా డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా సార్? ఇక్కడ
అట్లా ఏం లేదు సార్, బాగానే ఉంది.
డ్రైనేజ్ వర్షాకాలం వచ్చినప్పుడు
ఇక్కడ అయితే ఏం లేదు, ఏమైనా ఉంటే ఓల్డ్ టౌన్లో ఉండొచ్చు.
అంతే. ఇక్కడైతే మంచిగా ఉన్నది.
బాగుంది సార్.
అభివృద్ధి ఏం చేస్తున్నాడు?
అభివృద్ధి అంటే
అభివృద్ధి
జరుగుతుంది.
ఏమేం జరుగుతుంది? ఒక మూడు చెప్పు.
3 అంటే
గుర్తుకు రావట్లేవా సడన్గా?
ఆ!
సడన్గా గుర్తుకు రావట్లేవు. కానీ ఏమన్నా యూత్కి ఇక్కడ ఏమన్నా పరిశ్రమలు, ప్రైవేట్ కంపెనీలు ఏమైనా తీసుకొచ్చింది ఎమ్మెల్యే గారు?
సడెన్‌గా గుర్తు అంటే నాకైతే ఐడియా లేదు అంత.
బాగానే చేస్తున్నాను కదా మరి.
అంటే లోకల్‌గా జరుగుతుంది కదా!
లోకల్ టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
అంటే చెప్పలేం భవిష్యత్తులో.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసినాడు, ఇంకా అవకాశం ఉంటుంది ఆయన?
అవు. అంటే ఆయనకి యూత్ కొంచెం ఉంది.
టీజీ భరత్ లేదా యూత్?
ఆ! టీజీ భరత్ కూడా ఉంది.
ఇప్పుడు ఆఫీస్ గారికి లేదా యూత్?
అందరికుంది. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క,
ముగ్గురు మంచోళ్ళు అంటారు.
అంటే ఒక్కొక్కరిది ఇంగా ఒక ఏరియాలో ఒక అట టీజీ భరత్‌కి అంటే కొన్ని మంచి చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎవరిని తక్కువ చెప్పలేం.
తక్కువ అంచనా మాట్లాడు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
అంటే ప్రజలు డిసైడ్ చేస్తారు అది.
మీరు ఏమనుకుంటారు?
నే
మీరు వ్యక్తిగతంగా ఏమనుకుంటారు? చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుందా, షర్మిలమ్మ వస్తే బాగుంటుందా, పురంధేశ్వరి వస్తే బాగుంటుందా?
ముఖ్య
ఇంతమంది పేర్లు చెప్పాను నీకు నేను.
అంటే ప్రజలు డిసైడ్ చేస్తారు కాబట్టి.
మీరు ఏమనుకుంటారు మీ వ్యక్తిగతంగా?
నేను వ్యక్తిగతంగా
వ్యక్తిగతంగా చెప్పు.
అంటే
పువ్వు గుర్తు ఉన్నది, సైకిల్ గుర్తుంది, చేతి గుర్తున్నది, ఫ్యాన్ గుర్తుంది.
అవు. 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 అవు.
ఈ గుర్తులలో ఏ గుర్తుకు ఓటేస్తావు?
అంటే ఓటేసేది చెప్పలేను గాను.
ఓకే, ప్రభుత్వం వస్తుంది,
ప్రభుత్వము వైఎస్ఆర్‌సీపీ.
వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అంటారు. ఓకే. హఫీజ్ గారు గారి పాలన ఎట్లుందమ్మ ఇక్కడ? మీకేం తెలియదమ్మా? అమ్మఒడి వస్తలేదా? జగనన్న సంక్షేమ పథకాలు వస్తలేవా?
చేపిస్తున్నారు కర్నూలులో? ఏం చేస్తున్నారు కర్నూలులో?
ఎమ్మెల్యే గారు ఏం చేయట్లేదా?
రోడ్ వేయలేదు ఇంతవరకు.
రోడ్డు ఉన్నాయి కదా.
ఎక్కడుంది రోడ్డు? సందులు పొండి మీరు. రాత్రి దుమ్మాలు ఎక్కువైంది, మున్సిపాలిటీ వాళ్ళు కసు చెత్త ఎట్లా పడింది ఇంటికాడ, సరిగా రావడం లేదు వాళ్ళు. ఏమైనా చెత్త తీసుకోపోయినంటే దోమలు ఎక్కువ వేస్తుంది, దోమలు ఎక్కువ వస్తుంది.
దోమలు ఎక్కువ చేస్తున్నాయి.
డాక్టర్ దగ్గర పోతే దోమలు ఎక్కువ ఉంది, దోమల జ్వరం ఇది అంటున్నారు అందరూ. అంత నీటు లేదు కర్నూలు.
నీకు లేదా మరి టీజీ భరత్ కన్నా అవకాశం ఉంటుందా మరి?
భర్త మీద TDP సారి వస్తుంది.
ఎందుకు గెలుస్తాడు భరత్? ఎందుకు గెలుస్తాడు?
ఒకసారి వైఎస్ఆర్ రెడ్డికు జగన్మోహన్ రెడ్డికి చిన్నాము ఎట్లా చేస్తారని, అతను ఏం చేయడం లేదు. 5 సంవత్సరాలు ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి?
ఏం చేయలేడా?
ఏం చేయడం లేదు.
నవరత్నాలు ఇస్తున్నాడు, అమ్మఒడి ఇస్తున్నాడు, వాహన మిత్ర ఇస్తున్నాడు.
ఏం వేస్తున్నారు జనాలు? కూరగాయ రేట్లు, బియ్యం రేట్లు, బ్యాలు నూనె రేట్లు, పెట్రోల్ ధర, గ్యాస్ సిలిండర్ అన్నీ పెరిగింది కదా. సగం సగం రేట్ పెరిగితే బీదోళ్ళు ఎక్కడ బతకాల మీరు? నేను పెయింటర్, నేను జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి నాకు పెయింటింగ్ పని లేదు. పుష్క రేటు పెరిగింది, మనం ఫుట్పాత్లో వచ్చిన్నాము. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారు వచ్చి?
ఏం చేయట్లేదా?
మరి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అన్ని రేట్లు ఉండలేదు. వైఎస్ఆర్ రెడ్డి బాగా చేస్తున్నారు. అంటే ఒకసారి వాళ్ళ మక్కం, వాళ్ళ నాయన ముఖం చూసి ఓటేస్తాము కానీ జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేయలేదు మేము.
ఈసారి మరి TDPకి అవకాశం ఉంటుందా?
ఈసారి పక్క TDP వస్తుంది, పని మంత్రి జగన్ చంద్రబాబు నాయుడు ఉంటారు ఈసారి.
మరి పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు ఉంటారు ఈసారి. TDP బాగా వస్తుంది ఈసారి.
హఫీజ్ ఖాన్ గారు అభివృద్ధి ఎలా చేస్తుంది సార్ ఇక్కడ?
జీరో ఉంది, జీరో ఉంది.
జీరో ఉందా? బాగానే చేస్తామని చెప్తున్నారు కదా సార్.
లేదు సార్, మాకేం చేయలేదు.
ఏం లేదా?
చేసిన వాళ్ళకి ఎవరికో వాళ్ళకి బాగుంటుంది, మనకు బాగలేదు.
బాగాలేదు. ఒకవేళ రేపు మోహన్ రెడ్డి గారు పోటీ చేసినారు అనుకోండి, ఎస్వి మోహన్ రెడ్డి గారు, ఎట్లా ఉంటుంది?
ఓ విధంగా బాగానే ఉంటుంది.
ఒక విధంగా బాగుంటుంది. మరి భరత్ పోటీ చేస్తే?
మేము చూడలేము
భరత్, టీజీ భరత్ ఉన్నాడు కదా, ఎందుకు రావట్లేడా?
ఆయనకు చూడలేము మేము. రావట్లేదంటే మనలో లేడు, లేడు.
లేడు. మరి ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా TDP వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా, వైసీపీ వస్తుందా?
అదే చెప్పలేము సార్.
బాగాలేదని చెప్తారు కదా సార్ మీరే. ఎమ్మెల్యే గారు బాగా చేయట్లేదు మీరే అంటారు.
అవు
మరి ఇక్కడ మోహన్ రెడ్డి కూడా వైసీపీ, మరి TDP అయినా
అవు ఇది వైసీపీ మనకేం లేదన్న ఉన్నమాట వేస్ట్.
మరి మోహన్ రెడ్డికి వెళ్తున్నారని మీరే అంటారు.
చేస్తా అని చెప్పలే నేను.
మరి భరత్ గారికి
ఎవరు అంతా వేస్టే.
అంతా వేస్టే అంటారా?
కాంగ్రెస్ వచ్చేయాల అంతే.
మరి షర్మిలమ్మ రేపు పిసిసి అధ్యక్ష పదవి ఆమె తీసుకున్నది, షర్మిల గారు.
ఎవరు? అవు కాంగ్రెస్ వస్తే మేలు అనుకుంటాం మేము.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎస్వి మోహన్ రెడ్డి పోటీ చేసిన అనుకో, ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది, పర్వాలే.
గెలిచే అవకాశాలు ఉన్నాయటవా?
చెప్పలేము, రావచ్చు.
రావచ్చు అంటవా? ఇప్పుడు సెంటర్లో ఎవరైతే బాగుంటుంది, రాహుల్ గాంధీ, మోడీయా?
రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది.
రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది. ఎందుకు రాహుల్ గాంధీ రావాలి?
ఎందుకు రావాలంటే ప్రశాంతంగా బతకాలంటే రాహుల్ గాంధీ రావాలా, రాహుల్ గాంధీ రావాలా.
ప్రశాంతంగా బతకాలి, రాహుల్ గాంధీ రావాలి. ఇక్కడ మరి ఎంపీని, కాంగ్రెస్ ఎంపీని గెలిపిస్తారు ఇక్కడ కర్నూలు
కాంగ్రెస్ ఎంపీ చెప్పలేము సార్, గెలిపించచ్చు.
గెలిపిస్తారు అంటావా? ఇప్పుడు నవరత్నాలు అన్నీ అందట్లేవా సార్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి?
ఎవరికి చేరుతున్నావు సార్ నవరత్నాలు అవి? మన వస్తలేదు నాకు,
మీకు వాహన మిత్రులు వస్తలేదు సార్? ఎందుకు? మేము సొంత బండే కదా, మరి సొంత బండి వస్తాయి కదా సార్.
సొంత బండే. 100లో 10 మందికి వస్తే అందరికీ వచ్చినట్ట సార్?
అందరికీ ఇస్తాను గవర్నమెంట్ చెప్తుంది కదా సార్.
వాళ్ళు చెప్పుకుంటారు, మనకి చేరిన వాళ్ళకి తెలియద్దా?
చేయట్లేదు అయితే.
చేరలే నాకు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, షర్మిలమ్మన?
కాంగ్రెస్ ఎవరు ఉంటే వాళ్ళు వస్తే మేలు ఉంటుంది, వాయనమైనా వస్తే మేలు ఉంటుంది.
షర్మిల గారే ఉన్నారు, ఆయన వస్తారు. ఓకే, thank you. MLA గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ?
బాగుందండి. ఎందుకంటే ఇంతకుముందు ఎమ్మెల్యేలు డోర్ టు డోర్ ఎవరు పోయి పట్టించుకోకుండా, ఇప్పుడు డోర్ టు డోర్ వెళ్ళి మీ సమస్యలు తెలుసుకొని సెక్రటరీలకు చెప్పి సచివాలయంలో, తర్వాత వాలంటీర్కి చెప్పి ప్రతిదీ మేము గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు.
సచివాలయం
బాగా బ్రిలియంట్ ఉంది వర్క్ అయితే.
బ్రిలియంట్ ఉందా? ఈసారి మళ్ళీ సీఎం ఎవరైతే సార్? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి, షర్మిలమ్మ, పవన్ కళ్యాణ్.
ఇప్పుడు చెప్పిన మాట నిలవడం అంటే జగన్మోహన్ రెడ్డి అని మీకు ప్రతిదీ చెప్పినట్టే నెరవేర్చినారు.
జగన్మోహన్ రెడ్డి అవుతాడు మళ్ళీ.
ప్రతిదీ ప్రజలకి ఉపయోగపడేటట్టే పథకాలే పెట్టినారు.
ఇక్కడ హఫీజ్ ఖాన్ గారు అభివృద్ధి ఎలా చేస్తారు సార్ ఇక్కడ కర్నూలులో?
బ్రిలియంట్ అండి ప్రతిదీ.
దోమల సమస్యలు అట్లనే ఉన్నాయి, డ్రైనేజీ ఉప్పొంగిపోతున్నాయని చెప్తున్నారు ఇక్కడ జనాలు.
అది రీసెంట్ 2-3 డేస్
దోమలు అయితే విపరీతంగా దోమలు ఉన్నాయంటారు.
స్మోక్ అయితే మీకు కంటిన్యూస్గా నడుస్తూనే ఉంది. స్మోక్ అబ్బాయి డైలీ ఈవినింగ్ వచ్చి కొట్టిపోతున్నాడు మీకు.
కొట్టిపోతున్నారా? మళ్ళీ ఎమ్మెల్యే ఇక్కడ ఎవరైతారు? ఎస్వి మోహన్ గారా, లేకపోతే హఫీజ్ ఖాన్ గారా, టీజీ Bharat, Hafeez Khan sir అవుతారా?
హఫీజ్ ఖాన్, హఫీజ్ ఖాన్ sir, Hafeez Khan sir, no doubt.
Central ఎవరైతే బాగుంటుంది సార్, రాహుల్ గాంధీ, మోడీయా?
సెంట్రల్ అయితే మనం చెప్పనీకి ఉండదు కదా, సెంట్రల్ అయితే చెప్పనీకి ఉండదు మనకి.
రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా, మోడీ అయితే బాగుంటుందా? ఎవరైతే బాగుంటుంది?
ఇప్పుడు రాహుల్, ఇప్పుడు 10 years ఆయన రూల్ చేసినారు.
అవును,
ఇప్పుడు రాహుల్ గాంధీకి ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది.
రాహుల్ గాంధీ సార్. ఓకే సార్. ఈసారి కాంగ్రెసా, టీడీపీ, బీజేపీ?
మనకు తెలియదు, నాకు తెలియదు రాజకీయాల గురించి సార్.
మీకు తెలియకపోవటం ఏంది మీకు?
లేదు లేదు, సారీ చెప్తున్నా, రాజకీయాల గురించి నాకు తెలియదు.
అదేంది మళ్ళా ఇక్కడ ఆగవి, నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు వస్తుంటే మామూలుగా వస్తున్నాయి, కరెంట్ అయితే ఇంకా తెలియదు.
కరెంట్ బాగుందా?
అది పని రోడ్లు అంటే చూస్తారు, మా కుమారిగేలు వస్తే నీళ్ళు వచ్చి మునిగిపోతే మున్సిపాలిటీ వస్తే ఇంత లోతు వస్తాయి.
రోడ్లు బాగున్నాయా? అంతలో వస్తాయా?
మళ్ళా మున్సిపాలిటీ వాన పడిందంటే నీళ్ళు పట్టించుకుంటారో లేదని
అసలు పట్టించుకోవట్లేరా? ప్రభుత్వం బాగా చేస్తుందా చేయట్లేదా?
అది ప్రభుత్వం మీకు తెలుసా, అది మేము చెప్పకూడదు. అది
సైకిల్ గుర్తా, చేతి గుర్తా, పువ్వు గుర్తా, ఫ్యాన్ గుర్తా?
పువ్వు ఏడుంటుంది ఇక్కడ? బాగుంటే పువ్వు అంటే కష్టం లే, మామూలుగా ఫ్యాన్ గుర్తు ఇక్కడ ఎవరు లేనట్టు వాళ్ళు వస్తుంది కంపల్సరీ.
ఫ్యాన్ గుర్తుంది, గ్లాస్ గుర్తుంది. ఎస్వి మోహన్ రెడ్డి గారికి ఎట్లుంటుంది?
మారచ్చు, చెప్పలేం,
భరత్ గారికి?
ఉండొచ్చు, కొద్దిగా కొద్దిగా ఉండొచ్చు.
ఫోన్ సెంటర్లా రాహుల్ గాంధీ, మోడీయా?
మోడీ గారు సార్ కంపల్సరీ. ఏమన్నా లేకుండా వాళ్ళు ఉంటారు.
ఇక్కడ ఏమైనా భూములు కబ్జా అవుతున్నా సార్? ఇక్కడ తుంగ మన ఉన్నది కదా కాలువ,
మా తోటనే కబ్జా అయ్యి రోడ్ వేసినాడు కుమ్మరిగిరిలో. చూపెట్టమంటా వీడియో ఏట్లో తుంగభద్రలో మా తోట అంటే ఏం కేసు వేస్తావు?
మరి కేసు వేయట్లేదా?
పేపర్లు ఉంటాయి కదా కేసు పెట్టడానికి.
పేపర్లు ఉన్నాయి, ఉన్నాయి పేపర్లు ఉన్నాయి.
అంటే కేసు అంటే అయ్యే అంటే వీళ్ళు కబ్జా చేసారా?
అరే ఉన్నాయి బాబు, అరే
రాగి పట్టాల పైన రాజు రాసి ఇచ్చినాడు అప్పట్లో.
రాజు కాదు బాబు, ఉండే పేపర్లు, కానీ ఒప్పుకోరు. రింగ్ రోడ్ వేస్తామంటాడు, పబ్లిక్ పర్పస్ అంటున్నాడు. ఇంకా అవి కానీ ఏం మాట్లాడడానికి లేదు.
ఇప్పుడు ఆ కాలువ మీద అన్ని అందరు కబ్జా చేయడం వల్ల నీ కర్నూలుకు నీళ్ళు వస్తున్నాయి.
యా కాలం మీద ఎవరు చేసినారు, ఎవరున్నారు చూడుతున్నావు నువ్వు?
ఇప్పుడు ఈ కాలువ మీదనే ఉన్నది కదా కాలువ.
ఇక్కడ ఇక్కడ మాకెళ్ళి ఎవరు కబ్జా చేయాల? కోట కూడా ఎంత ఉందో ఆ కోట కూడా వరకు ఇండ్లు లేవు. ఇక్కడ ఇక్కడ అంటే ఇదల్లా కబ్జా చేసినారు, ఇక్కడ ఇదల్లా కబ్జా చేసినారు.
మరి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? వర్షాకాలం వస్తే నీళ్ళు ఎందుకు వస్తున్నాయి?
మా ఏరియా ఫస్ట్ నుంచి అట్లా ఉంది అది.
ఏదానికి బాగు చేసుకోరా మీరు?
కుమార్ గారు నీకు చెప్పి చెప్పకూడదు, కానీ దాని గురించి అడిగితే మొన్న అడుగుతా ఏమన్నారు, హఫీజ్ ఖాన్ గారు ఇస్తా అన్నారు, అంతే. శాంక్షన్ అనేది 50 కోట్లు అన్నాడు, సరే అన్న ముగ్గున్నాము. ఎవరు పట్టించుకోరు మా ఏరియాకు, ఇప్పుడే కాదు ఎవరైనా పట్టించుకోరు.
ఎవరు పట్టించుకోరా?
కుమ్మరిగేరికి ఓల్డ్ టౌన్లో వాన వచ్చిందంటే నీ బండి ఉందంటే మునుగుతుంది. ఇంటి ముందర
రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది, ఎంతవరకు వచ్చింది అది?
నువ్వు నేను పెడతాం, పెట్టుబడి ఏమన్నా ఉందా నీ దగ్గర?
సెంట్రల్ గవర్నమెంట్ అది.
అదే ఏదైనా సరే బాబు, ఇప్పుడు ఏమైందంటే ఏం చెప్తావు?
మీ
నువ్వు నేను డబ్బులు పెడితే పెడతాము.
మీకు తెలియాలి లోకల్ వాళ్ళకి.
లోకల్ వాళ్ళకి ఏం తెలుస్తుంది? నువ్వు తిన్నావా తెల్లారిందా పోదామా అంతే. ఇప్పుడు వచ్చినావు నువ్వు పట్టుకుంటావు, మళ్ళీ ఈ పక్క రావు. వాళ్ళు రాజకీయ నాయకులు ఏమని చెప్తారు? వస్తా చేస్తా అంటారు, పోతారు. నువ్వు ఇవాళ చూస్తావు, రేపు వస్తావు, ఎలక్షన్ అయితే నువ్వు వెళ్ళిపోతావు, నేను ఇంటికి పోయి అనుకుంటా. బాయ్.
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు చెప్పు.
హఫీజ్ ఖాన్, ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ అన్న.
ఎప్పుడైనా ఎమ్మెల్యే?
2019, 19 18 సంథింగ్ తెలియదు, 19 అనుకుంటానా.
2019లో. అప్పుడు ఓటు ఉందా నీకు?
ఉందన్న, వేసిన.
ఇప్పుడు డెవలప్మెంట్ ఎట్లా చేస్తున్నాడు?
పర్లేదన్న, పర్లేదు, బాగానే ఉంది.
పర్వాలేదంటే ఏమేం చేస్తుండు చెప్పు, ఒక మూడు చెప్పే ముచ్చటగా.
ముచ్చట అంటే ఎలక్షన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, మళ్ళీ ఏదో కాలువల పని అవి ఇవి చేపిస్తున్నారు. ఎందుకంటే 2 నెలలు ఉంటే ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి పనులు స్టార్ట్ చేసినాడు. ఈ 4 ఇయర్స్ లేనిది ఈ 4 ఇయర్స్ లేనిది ఇప్పుడు స్టార్ట్ చేసినాడు. ఎందుకంటే మళ్ళీ నెగ్గాలి కదా ఇప్పుడు.
మరి ఫస్ట్ బాగానే చేసని చెప్తుంది,
ఫస్ట్ బాగానే చేసినాడు అంటే ఏం చేయలేదన్న, చేసింది ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసినాడు. 2-3 మంత్స్ కింద నుంచి కాలువలు వేపియడం, రోడ్లు వేపియడం ఇది స్టార్ట్ చేసినాడు.
మరి టీజీ భరత్ ఎట్లుంటుంది?
టీజీ భరత్ అని వస్తే కొంచెం డెవలప్ అవుతుంది, యూత్కి అవుతుంది అన్న. ఎందుకంటే వాళ్ళ ఫ్యాక్టరీస్ అవి ఇవి ఉన్నాయిగా.
మరి ఆయన ఇప్పుడు అయితే అన్నావు కదా, ఈ సమస్యల మీద ధర్నాలు చేశాడా టీజీ భరత్ గారు?
ఎవరు చేయలేదన్న. వాళ్ళ ఓటు వేయాలంటే వాళ్ళ ఫాదర్ మంచిగా చేసినాడు ఒకప్పుడు, మంచిగా చేసినాడు, మంచిగా చూసుకుంటాడు.
మరి చేయని ఆయన ఎట్లా నమ్మి ఎట్లా ఓటేస్తావు? ఫాదర్ మంచి చేస్తే కొడుకు చేస్తాను గ్యారంటీ?
చేస్తాడన్న, టీజీ భరత్ అంటే నమ్మకము, చేస్తాడు ఖచ్చితంగా, నమ్మకం.
అంత నమ్మకమా?
వాళ్ళ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అంతెందుకు బయట ఎన్ని ఉన్నాయన్న వాళ్ళవి, మంచిగా చేస్తాడు, వాళ్ళ ఫ్యామిలీ మంచిది.
మంచిదే. ఇప్పుడు మన మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మరి ఆయనకి ఎట్లా ఉంటుంది?
ఉన్నాడు. అన్న కూడా మంచోడే, అన్న కూడా మంచోడే, ఆయన కూడా మంచోడే అన్న, ముగ్గురు మంచోళ్ళే అన్న.
ఆయన కూడా మంచిది. ఆయన రేపు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసి, ఇప్పుడు ఆయన రేపు ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిన అనుకో, ఒకవేళ మోహన్ రెడ్డి గారు, ఈ ఇప్పుడు హఫీజ్ ఖాన్ గారు వైసీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తారు, భరత్ గారు దీంట్లోకి వెళ్ళి చేస్తారు టీడీపీకి వెళ్ళి, అప్పుడు ఎలా ఉంటుంది?
ఎవరు? మోహన్ రెడ్డి. చేస్తారన్న. ఎలా ఉంటుంది అంటే ఇంకా ప్రజలు ఎట్టా
ప్రజలు కాదు మీరు ఎలా ఉంటారు అప్పుడు?
మేము ఎలా ఉంటామంటే
అప్పుడు చెయ్యి గుర్తా, సైకిల్ గుర్తా, ఫ్యాన్ గుర్తా?
ఫ్యాన్ గుర్తా అంటే రేపు పొద్దున్న ఎట్లుంటుందో సిచ్యువేషన్ ఎవరు చెప్పలేము కదన్నా.
ఎందుకు చెప్పలేము, నీకు తెలియదా? ఇన్ని రోజులు అభివృద్ధి చేయలేదని నేను చెప్తివి, మళ్ళా చెప్పలేదని ఎందుకంటావు?
అవును, చెప్పలేదా అంటే రేపు పొద్దున్న సిచ్యువేషన్ ఎట్లుంటుందో కదన్న. ఆయన దీంట్లోకి వస్తాడు, వైఎస్ఆర్సీపీలోకి వస్తాడో తెలియదు, టీడీపీలో ఉన్న ఆయన ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న హఫీజ్ ఖాన్ దీంట్లోకి వస్తాడో చెప్పలేము కదా.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా, షర్మిలమ్మనా, పురంధేశ్వర,
సిబిఎన్, సిబిఎన్
సిబిఎన్ కావాలంట. ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది, మోడీయా, రాహుల్ గాంధీ?
మోడీనే అన్న, మోడీనే.
మోడీ ఎందుకు కావాలి?
మోడీ అంటే ఇంకా చాలా ఉన్నాయి.
ఇక్కడ బీజేపీ కోటేస్తావు, పువ్వు గుర్తుకేస్తావు ఓటు?
వెయ్యనన్న, ఈడేముందన్న, పైన అవుతాడు కదన్న.
మరి ఏంటంటే మూడు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు ఎప్పుడు పైన ఆలోచించండి, మీరు అయ్యారు
మన దగ్గర లేకున్నా ఇక్కడ ఎవరున్నారన్న? ఉన్నది హరీష్ బాబు ఒక్కడు, ఆయన రాడు. ఎంతున్నా హిందూ హిందూ అని పోతాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ అంటే ఏం చేయాలి? అందరికి ఉపయోగపడాలి కదా. ఎప్పుడు నేను హిందూని అని చెప్పుకొని తిరుగుతారు. ఇప్పుడు ఎమ్మెల్యే నువ్వు అన్నదే కరెక్ట్. రేపు పొద్దున్న వచ్చి ఆయన అందరితో తిరగాలి కదా, ముస్లిం క్రిస్టియన్ హిందూ ఇది ఉండొద్దు, అది ఆయన చూపిస్తాడు.
హఫీజ్ గారి పాలన.
మాకేం పెద్దగా
అరే మీకు మిత్ర ఇది ఇస్తుండ వాహన మిత్ర, వాహన మిత్ర జగనన్న నవరత్నాలు అన్నీ వస్తున్నాయా?
ఆ! వాహన మిత్రం వస్తుంది. ఆ! అన్నీ వస్తున్నాయి సార్. నాకైతే పర్వాలేదు సార్.
ఇక్కడ వరదలు గిట్ల ఏమైనా వచ్చినప్పుడు మంచిగా గవర్నమెంట్ వచ్చి చూసుకుంటుందా?
నాకు వరకైతే. ఆ!
మంచిగా రోడ్లన్నీ బాగు చేస్తుందా?
రూమ్ రెంట్ బాగా చూసుకుంటున్నారు సార్.
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి మళ్ళీ అవకాశం ఉంటుందా మళ్ళీ?
పర్వాలేదు. ఇంగా చెప్పలేం సార్.
అదేంది మళ్ళీ వాడిని చూసుకున్నట్టు
హ్మ్. అంటే ఇప్పుడు పరిపాలన అనేది ఇప్పుడు కాంపిటీషన్‌లో నడుస్తుంది సార్ ఇప్పుడు.
కాంపిటీషన్ ఉందంటవా? టీజీ భరత్ ఖాన్ అవకాశం ఉంటుందా?
కంపల్సరీ వస్తదని అనుకుంటున్నా సార్ ఇప్పుడు. కంపల్సరీ వస్తదనుకుంటున్నా సార్. టీజీ భరత్ అని.
కంపల్సరీ టీజీ భరత్ వస్తుంటవా?
ఆ!
హఫీజ్ ఖాన్ గారు రారా?
టీజీ భరత్ అని. సో, ఇంగ చెప్పలేం కదా సార్. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మన ముస్లిమ్స్ అనేది ఉన్నారు గానీ ఇప్పుడు ప్రెజెంటు. అట్లా గానీ ఇప్పుడు
మరి ఎస్వి మోహన్ రెడ్డికి వచ్చింది అనుకో, ఎస్వి మోహన్ రెడ్డికి వస్తే ఎలా ఉంటుంది?
సార్. సో, వాళ్ళు గూడా పర్వాలేదు సార్. ఇప్పుడు వాళ్ళు గూడా ప్రభుత్వం మన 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 ఏరియాకనేది బాగా మంచి చేసినారు సార్ వాళ్ళు.
మంచి చేసిందా?
హ్మ్.
ఫైనల్గా రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరవుతారు? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, షర్మిలమ్మన, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి?
ఇప్పుడుకి ప్రెజెంట్ అంటే ఇంగ చెప్పలేం సార్.
అంటే ఎవరికి ఎక్కువ అవకాశాలు ఎక్కువ అవుతున్నాయి?
ఎవరేస్తారు. ఎక్కువ అవకాశాలంటే మనం చెప్పలేం కదా సార్. ఇప్పుడు ఎవరొస్తారో ఏమనేది ఇప్పుడైతే పరిపాలన అయితే బాగానే మంచిగా చేస్తున్నారు ఇప్పుడు ప్రెజెంట్ అయితే.
ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగానే ఉందంటారా?
ఆ! పరిపాలన అయితే బానే ఉంది సార్. ప్రెజెంట్ అయితే ఇప్పుడు.
ఇక్కడ మీది ఎమ్మెల్యే ఎవరు?
మాది ఎమ్మెల్యే మా ఇంటికి మేమే.
మీ ఎమ్మెల్యే ఉంటుంది కదా పేరు
మాకు లేదా, మాకు తెలియదన్న అది.
తెలియదా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందన్న?
బాగుందన్న, బాగుంది.
బాగుందంటే ఏమేం చేసిందన్న?
అన్నీ చేస్తుండు కానా. నన్ను ఏడ కంప పెడుతున్నా మీరు?
అన్నీ ఒక మూడు చెప్పా, అన్నీ చేసాను, మూడు చెప్పు.
ఏది
అభివృద్ధి పనులు ఏమేం చేసాను?
సచివాలయం వ్యవస్థ అది బాగానే ఉందన్న. అంటే ఇంతకు ముందు అయితే ఏదైనా మనకు కావాలంటే ఆఫీసుల కాడ పోయి గంటలు గంటలు నిలబడేది ఉండే.
బాగుంది.
ఇప్పుడు ఏదన్నా వన్ డేలో అయిపోతుంది. ఈ ముసలి పెన్షన్ వాళ్ళు కూడా పోయి ఆ చెట్ల కింద పుట్టల కింద మళ్ళీ అది సర్వర్ పని చేయట్లేదని. అవి సచివాలయం అవి బాగానే ఉన్నాయి అన్న, మంచిగా జరుగుతున్నాయి అవి. అవి మంచిగా.
మంచిగా జరుగుతుంది. ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉందా, చంద్రబాబు నాయుడికి అవకాశం ఉందా?
అది అందరు డిసైడ్ చేయాలన్నా, నేను ఒకటి డిసైడ్ చేస్తాను ఏందన్న?
మీరేమనుకుంటారు?
ఎవరు వచ్చినా కానీ మంచిగా ఉంటే మేలన్న, అంతే.
వద్దులే, నిజాలు మాట్లాడితే బాగోదు.
ఎందుకు వాహనమిత్ర పైసలు వస్తలేవా?
వస్తున్నాయి, ఎన్ని వచ్చినాయి, ఏం లాభం? అన్ని రేట్లు పెరగలేవా? అన్ని రేట్లు పెరుగుతూనే ఉన్నాయి కదా, ఏం లాభం ఇచ్చి?
రేట్లు పెరుగుతున్నాయంటే అప్పుడు భూముల రేట్లు అట్లా అప్పుడు ఒకేలాగా ఉంటాయా?
అప్పుడున్న ఎవరిలో ప్రజల మీద పడకుండా కదా భారం, అప్పుడు ఉన్న మీద పడుతున్నాయి, ఇప్పుడు ప్రజల మీద భారం పడుతుంది. ఇంక పెంచి ఏం లాభం పడుతుంది? అప్పుడు ఇవ్వడం ఎందుకు? ఇవ్వకుండా అయిపోయి కదా.
ఇక్కడ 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 ఏమైనా సమస్య లేవా సార్? ఇక్కడ ఒక మూడు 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 చెప్పనా?
సమాజం లక్ష ఉన్నాయి, దాన్ని సాల్వ్ చేసిన ఒక్కరు లేడు. ఎవరు ఏడదాలని అదే చెప్తే నిజాలు చెప్తే బాగోదు, అందరు భయపడతారు. ఇంకా
మూడు చెప్పనా? ఏం పర్లేదు, మూడు చెప్పు.
ఏమున్నాయి అసలు? ఉద్యోగం ఉందా మనకేమన్నా? పరిశ్రమ ఒకటి ఉందా మనకేమన్నా? ఒకటి మనకి అది జిల్లా కోర్టు ఇస్తున్నారు, ఇచ్చినారా? కనీసం వచ్చినా మనకి జనాభా సగం మంది తగ్గుతుంది కదా. ఎంతమంది ఆటోలు వేసి బతుకుతున్నారు? రేపు డిగ్రీ చదివిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అంతా ఇదే ఉన్నారు. పనికి వచ్చేది పనికి రావడం ఇదే. చేసి ఏం లాభం నీకు? ఒక నాయకుడు పర్ఫెక్ట్ లేడు మనకి ఇక్కడ. నాకైతే ఎవరు లేరు ఇక్కడ.
మరి ఇక్కడ టీజీ వెంకటేష్ కొడుకు భరత్ ఉన్నాడు,
ఆయన వస్తే ఏమైనా హోప్స్. కొంచెం కర్నూలు తెల్ల ఉందంటే ఆయన వల్ల కారణం వాళ్ళ నాయన చూసి ఇప్పుడు ఈయన ఓట్లు వేస్తే నెక్స్ట్ ఆయనే కొంచెం
వాళ్ళ మరి ఎస్వి మోహన్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా?
కష్టం అన్న, కష్టం కష్టమే.
కష్టం అంటావా? ఇప్పుడు ఎమ్మెల్యే గారికి సీఎం ఎవరైతారు? జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణా, షర్మిలమ్మనా?
మా వాడు పక్కకుంటే బాగుంటుండే కళ్యాణ్, కాకపోతే ఆయన పొత్తులో అనవసరంగా అన్నతో మాట్లాడాల్సి వస్తుంది.
జనసేనకి ఏం అవకాశం ఉండదు ఇక్కడ మరి?
ఏ ఇదిగో ప్రతి ఒక్కరు అడ్డంగా వచ్చి మాట్లాడుతున్నారు. ఆయన సపరేట్ చేసినా కూడా బాగుంటుండే, ఏ బాధ లేకుండా. నీకు సపరేట్ చేస్తే వస్తారన్న, ఇప్పుడు కాదు ఇంకో టైం పడుతుంది, జనాలు తెలుసుకుంటారు.
సపరేట్ చేస్తే రారు కదనా?
ఎవరినన్నా నేను అనుకుంటారంట పనికి మళ్ళీ మంచిగా అనుకోరా, టైం పడుతుంది కాకపోతే కొంచెం అంతే.
టైం పడుతుందా? ప్రైమ్ మినిస్టర్ ఎవరు అవుతారు, మోడీయా రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ అయితే బాగుంది అనుకుంటున్నాం.
రాహుల్ గాంధీ బాగుంది. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ? హఫీజ్ ఖాన్ గారిది
హఫీజ్ ఖాన్ గురించి మనకు తెలియదులే కానీ
అభివృద్ధి ఏం చేయట్లేడు? ఆ తెల్లదంటూ డైరెక్ట్ 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఆయన. అభివృద్ధి ఎలా జరుగుతుంది ఇక్కడ? నీళ్లు కరెంటు బాగా వస్తున్నాయా?
బాగానే వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
మాకు చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి కావాలి, చంద్రబాబు నాయుడు ఎందుకు కావాలి?
ఎందుకు కావాలంటే పోయినసారి ఇంతకు ముందు బాగానే ఉండే, ఎవరు పోలీసు వాళ్ళు ఎవరు మమ్మల్ని అడ్డు వేయకుంటుంటారు. మళ్ళీ అందులో ఒకటి ఫైన్లు, ఈ పంచాయతీలు ఉంటాయి. మాకు 10,000 వేస్తున్నాడు, 10,000 వేయడం అని చెప్పట్లేదు, వేస్తున్నాడు కానీ ఛార్జెస్ పెంచినాడు ఎక్కువ. డీజిల్ మీద పెరిగించినాడు, టైర్ల మీద పెంచినాడు, దాని మీద ఛార్జెస్ పెంచినాడు. మాకు 10,000 ఏంటి కూడా కావు. ఇన్సూరెన్స్ ఇంతకు ముందు 500, 2,500 కడితే ఇన్సూరెన్స్ వస్తుండే ఫుల్. ఇప్పుడు 8,500 కొట్టాలా. ఇప్పుడు 6 నెలలకు ఒకసారి పొల్యూషన్ ఉండే, ఇప్పుడు 3 నెలలకు ఒకసారి, 1 నెలకు ఒకసారి పొల్యూషన్ చెప్పాలా.
ఇక్కడ ఇప్పుడు కర్నూలు ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది? భరత్ అయితే బాగుంటుందా?
భరత్ అన్న అయితే బాగుంటుంది, భరత్ అంటే బాగుంటుంది.
ఎస్వి మోహన్ రెడ్డి ఉన్నాడు, భరత్ అయితే బాగుంటుంది అంట. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది? హఫీజ్ ఖాన్ గారు పాలన ఎలా ఉంది ఇక్కడ కర్నూలులో?
యా ఎమ్మెల్యే బాగానే ఉంది, బాగానే ఉంది.
అభివృద్ధి చేస్తున్నాడా?
చేస్తున్నాడు.
ఏమేమి అభివృద్ధి పనులు చెప్పిండు? ఒక మూడు చెప్పు నువ్వు ముచ్చటగా.
మనకు తెలియదులే భయ్యా, మంచిగా అడుగు.
మంచిగా చేసినాను కదా.
నేనైతే ఇక్కడ కాదు ఉండేది.
ఈసారి టీడీపీ రావాలన్నా, వైసీపీ రావాలన్నా, కాంగ్రెస్ రావాలన్నా, బీజేపీ రావాలన్నా, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఎవరు వచ్చి టీడీపీ రాని, టీడీపీ రాని, టీడీపీ రావాలి.
టీడీపీ రావాలన్నా? టీడీపీ ఎందుకు రావాలి?
టీడీపీ వస్తే కొద్దిగా బాగుంటుంది మనకి. తగ్గుతాయి, బిల్లు ఎక్కువ వస్తుంది, రెంట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కొద్దిగా, అన్నీ తక్కువ అవుతాయేమో అని.
కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నాయా?